Curry చేసుకుందాం. ఎండు చేపలు శుభ్రంగా ఉప్పు నీళ్ళతో కడిగి శుభ్రంగా 4-5 సార్లు ఇలా పెట్టుకున్నాను. వీటికి కావాల్సినవి ఇగో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇగో టమాటాలు, కరివేపాకు. చేసుకుందాం వంట. 5 స్పూన్లు నూనె పోసుకుందామండి. ఉల్లిపాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నామండి. ఇదిగోండి సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గుతూ మూత వేసుకుందామండి. ఇప్పుడు మధ్య మధ్యన ఇలా మూత తీసి తిప్పుకోవాలండి. తిప్పుకుంటే ఉల్లిపాయలు మగ్గుతూ ఉంటాయి. ఇప్పుడే కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం మగ్గిపోయినాయి, కొంచెం మగ్గితే కానీ అప్పుడే కూర టమాటాలు మిక్సీ పట్టుకుందాం అండి. మిక్సీ పట్టకపోతే మా పిల్లలు తినరండి, ఒక్కొక్కటి ఏరుకుంటా కూర్చుంటారు.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి. అండ్ అక్కడ ఒక బెల్ సింబల్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి.
ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు ఉడికిపోయినాయండి. ఇలా మెత్తగా ఉడికిపోయినాయి చక్కగా. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. కూరకు సరిపడా వేసుకుందాం. నేనైతే 3 స్పూన్లు దాకా వేసుకున్నానండి.
నీళ్ళు పోసుకుందామండి, ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఇది ఎండు చేపలు వేసుకోవాలి. ముందే వేసామంటే అవి ఇరిగిపోతాయండి కూరలో. కూర నిండా ముళ్ళే ఉంటాయి, ముద్ద ముద్దకి ముళ్ళు తగ్గుతూ ఉంటుంది, తినలేము. ఇప్పుడు మనం ఇందాక మీకు చూపిలే చింతపండు ఇలా కడిగి నానబెట్టుకున్నానండి. టమాటాలు వేసినా చింతపండు మాత్రం వేస్తేనే ఆ కూర టేస్ట్ అండి. చింతపండు పులుసు తప్పకుండా వేయాలండి. మెల్లిగా తిప్పుకోవాలండి, లేకపోతే చేపలు ఇరిగిపోతాయి. ఎండు చేపలు కదా, ఊరినే ఇరిగిపోతాయి. అప్పుడు ఉడికేదాకా వీటిని కదిలీయకూడదండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడే కరివేపాకు వేయాలండి, ముందు వేసుకోకూడదు. ఇప్పుడు ఉడికేటప్పుడు వేస్తేనే ఇలా చించుకొని స్మెల్ ఆ టేస్ట్ బాగుంటుందండి ఉడికేటప్పుడు. కూర రెడీ అయిపోయింది, చూసుకుందాం. ఇదిగోండి, చేపలు ఇలా ఇరక్కుండా ఉండాలండి ఎప్పుడు కూరలో, ఇట్లా ఉండిపోవాలి. సూపర్గా ఉంది, నూనె అంత పైకి తేలిపోయింది. గ్రేవీ గ్రేవీగా బాగుందండి కూర. ఓకేనండి, కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం వేసుకొని తినడం ఒకటే ఆలస్యం. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఎండు చేప ఉల్లిపాయ టమాటా కర్రీ అయిపోయింది.